హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా జాతర అనేది స్టార్ట్ అయిపోయిందండి. గంగమ్మ జాతర సాట్ అయితే పెట్టేశారు. ఇంకా మా అత్త వాళ్ళు అంటే మంగళవారం సాటు పెడతారు, మళ్ళీ మంగళవారం బుధవారం జాతర అన్నమాట. అలా ఇంకా మంగళవారం సాటు పెట్టిన తర్వాత అందరూ ఎవరైతే అమ్మవారికి pongal పెట్టాలనుకుంటారో, అంబిలి పోయాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఇంకా సాటు పెట్టినప్పటి రోజు నుంచి పొంగల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. అలా మా అత్త అయితే నార్మల్గా అయితే ఫ్రైడే సండే ఎక్కువగా pongal పెట్టుకుంటారు. ఇంకా మా అత్త వచ్చేసి ఫ్రైడే సండే ఎక్కువ జనాలు ఉంటారు అని చెప్పేసి ఇంకా ముందు రోజే పెట్టేస్తాను అని చెప్పేసి అన్నారనమాట మా అత్త. అంటే మంగళవారము సాటు పెట్టిన తర్వాత బుధవారము థర్స్డే అంటే వెడ్నెస్డే థర్స్డే రోజు అంటే గురువారం రోజు pongal పెడతాను అని చెప్పేసి రమ్మనింది. సో దానివల్ల ఇంకా మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాం అనమాట. అంటే నేను చెప్పాను మా అత్తమ్మకి, అంటే నేను శుక్రవారం పెట్టుకునేస్తాను అంటే సరే నువ్వు శుక్రవారం పెట్టుకో, నేనైతే పెట్టేస్తాను, నువ్వు వచ్చేయి అని అంటే సరే అని చెప్పి ఇక్కడ రెడీ అయిపోయి బయలుదేరుతున్నాం అనమాట.
పద పద, చెప్పులు వేసుకో ఫాస్ట్గా.
ఏ తప్పు
తప్పు, రాంగ్ నైనా.
కరెక్ట్.
నువ్వే ఎక్కించుకుంటావా, నేను ఎక్కించల్లా?
నేనే దారం పోయింది చూడు మాదే.
పోనీలే, లూజ్ అయిందిలే.
పోనీలే.
హీరో లాగున్నావు నాన్న నువ్వు. ప్యాంట్ వేసుకున్నావు, హీరో అయినావా?
రే హీరో రా, హీరో అయినావా?
హీరో అయినావా?
పిల్లలకి ఎలా అంటే ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఎంతో హ్యాపీ కదా! అలా వీళ్ళు కూడా ఇంకా చిన్నోడైతే నాకు ప్యాంట్ వేస్తావు కదా, నన్ను హీరోలాగా రెడీ చేస్తావు కదా అని అడుగుతూ ఉండిన్నాడనమాట. దానివల్ల వాడిని నువ్వు హీరోలా ఉన్నావా లేదా నాన్న అనేసి అడిగాను. ఇంక ఇక్కడైతే అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మేము వచ్చే లోపలే మా అత్తమ్మ అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇంకా వెంటనే తీసుకెళ్ళడం ఒకటే ఆలస్యం అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా అత్త వాళ్ళ కూతురు, మా అత్త వాళ్ళు ముందర వీధిలో ఉంటే వీళ్ళు కొంచెం వెనకాల వీధిలో అనుకోండి, అలా ఉంటారనమాట వాళ్ళు. ఇంకా తను వస్తుందో రాదో ఒకసారి అడిగేసి వచ్చేయమ్మా అని అంటే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదనమాట. ఇంకా దానివల్ల నేనైతే వెళ్ళాను, వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే వెళ్తున్నాను కానీ నేను ఎప్పుడో నాకంత పెద్దగా ఐడియా లేదనమాట. కరెక్ట్గా కనుక్కుంటానా లేదా ఇల్లు అనుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే వచ్చేసాను, పైన ఉన్నారు వాళ్ళు. ఇంకా పైకి వచ్చి వాళ్ళనైతే పిలిచాను. మళ్ళీ మా ఆడబిడ్డ కొడుకుంటారు కదా, వాడైతే వచ్చాడనమాట బయటికి. ఇంకా వాడొచ్చి మా అక్క ఇంకా ఆమె వచ్చేసి నేను రానులేమో, ఫస్ట్ మీరు వెళ్ళేసి రండి, ముత్యాలమ్మ గుడికి కావాలంటే నేను వస్తాను అని అనేసి. యాక్చువల్గా ఏంటంటే మా అత్త 3 పొంగల్లే పెడుతుందన్నమాట ప్రతి ఇయర్. బట్ ఈ ఇయర్ ఎందుకో తెలీదు 5 పొంగల్ పెడతాను అని చెప్పేసి అన్నారు. ఇంక ఇక్కడైతే ఆమె రాననింది కాబట్టి ఇంకా
ம்.
ఇంట్లో ఉండండి, వచ్చేస్తాను.
మేమైతే బయలుదేరిపోయామన్నమాట.
ம். அதெல்லாம் ஆஃப் பண்ணிட்டு தான் இருக்குது அங்கே.
ஃபேன் அந்த வீட்ல ஆஃப் பண்ணிட்டு
ஆ.
వాళ్ళు ఈడే ఉంటారులేమో, మనం పోయేసి వచ్చాము, వాళ్ళు ఉన్నీలే.
రారా గుడికి వస్తున్నావు.
போ, நீ போ, போறியா? போ. ஆ.
கோயில் போறோம்.
పిల్లలు ఎలా అంటే మా అత్తయ్య వాళ్ళతో బాండింగ్ కొంచెం తక్కువ అనమాట. ఇక్కడైతే నేను పూలు పెట్టుకోలేదని చెప్పేసి రామా పూలు పెడతాను అని చెప్పేసి మా అత్త మళ్ళీ లోపలికి వెళ్ళి పూలు తీసుకొని వచ్చి పెట్టి మళ్ళీ తీసుకెళ్ళిందనమాట. అందువల్ల పిల్లల్ని మా అత్తమ్మ పిలిచారనమాట. రానన్న వెళ్దాం రండి గుడికి అని అంటే వాళ్ళు మేము రాము రాము అని అనేసి అంటూ ఉంటే నేను అదే చెప్పాను. ఇంకా వాళ్ళు ఇక్కడే ఉంటారు, మనం వెళ్ళేసి వస్తాం రండి అని అనేసి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పి భయం అనమాట నాకు. ఎందుకంటే వాళ్ళు మా అత్త దగ్గర కూడా అంతగా మింగిల్ అవ్వరు కదా, దానివల్ల. ఆ గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే దగ్గరలోనే ఉన్నాయన్నమాట. డౌన్లో ఒక గుడి ఉంది. ఆ తర్వాత కొంచెం ఇక్కడ ముందరగానే ఇంకొక గుడి ఉంది. అందుకోసము మా అత్త, నేను, మా ఆడబిడ్డ మేము ముగ్గురు కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలతో పాటు ఇక్కడ డౌన్లో గుడికి అయితే వెళ్ళిపోయాము మేమైతే.
போ.
నువ్వు రావు, నువ్వు రావు. கோயில் திறக்கலன்னா பொங்கல் தீ வச்சு கேட்ட.
வாய்ப்பா வத்தல் பழக்கெல்லாம் வச்சுட்டு, சாதம் கழுத்துல வச்சுட்டு, பூவெல்லாம் வச்சுட்டு, விளக்கு வச்சு, தேங்காய் உடச்சி பூஜை போட்டு
நாங்களும் இங்கே
ఇంక ఇక్కడ పిల్లలైతే మేము కూడా రామని చెప్పేశారనమాట. నేను మా ఆడపడుచు కలిసి ఇంకా అక్కడ గుడిలో అయితే డౌన్‌లో ఉన్న గుడికైతే వెళ్ళిపోయాం pongal పెట్టొచ్చేదానికి. ఇంకా మా అత్తమ్మ అయితే చెప్తుందనమాట, ఆ గుడి ఒకవేళ ఓపెన్ చేయకపోతే మీరు బయట పెట్టేసి కర్పూరం అంటించేసి అయిపోయిన తర్వాత వచ్చేయండి అనేసి చెప్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే మేమిద్దరం అయితే వచ్చేసాము. అక్కడ డౌన్‌లో గుడికెళ్ళేసి మా ఆడపడుచు ఏదో మాట్లాడుతూ ఉందనమాట. అలా ఇలా అని అనేసి ఇంకా మేమిద్దరం <laughs> అలా మాట్లాడుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ ముత్యాలమ్మ గుడికైతే బయలుదేరామనమాట. ఇది అంతా జస్ట్ సింపుల్ vlog అండి. ఇంకా నెక్స్ట్ vlog అయితే నేను ఇంట్లో ఎలా చేసుకున్నాను అనేసి నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ఎందుకంటే పొంగల్కి ఎలా పెడతారు ఏంటి అని అనేసి నెక్స్ట్ vlog అయితే వస్తుంది కంపల్సరీగా. ఇక్కడ నుంచి మేమైతే ముత్యాలమ్మ గుడికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మా అత్త ఆటో కోసం అయితే వెయిటింగ్, ఎందుకంటే ఆ గుడి కొంచెం దూరము, దానివల్ల ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు బయట.
50 ரூபாய் தான்.
விசிறா
பொண்டி.
ஏ போங்க.
ఆజో ఆజో ఏ ఆజో.
போ போ.
ఆజో. ఏ ఆజో ఆజో రారి. అమ్మ ఎత్తుకుంటుందా? నేను నిన్ను తాగనురా, నువ్వు నన్ను రా.
போ.
అమ్మ తెచ్చిపోతురా.
இருக்கட்டும் போ.
మాకైతే పెద్దోడితో అయితే ఏ ప్రాబ్లము ఉండదు. ఎందుకంటే వాడిని రారా అంటే వస్తాడు, లేదు ఉండురా అంటే ఉండిపోతాడు. చిన్నోడే అనమాట. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరే ఉండిపోతాను అని అనేసి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇంకా మా అత్త వాళ్ళ దగ్గర అదే చెప్పాను కదా, కొంచెం తక్కువ బాండింగ్ అని అనేసి. అందుకు మా ఆయన దగ్గరే ఉంటాను అని అనేసి అంటే మా మామయ్య వచ్చి వాడిని ఎత్తుకొని పోరా గుడికి ఫస్ట్ అని చెప్పి ఎత్తుకునేసరికి ఓ అని ఏడ్చేశాడనమాట. ఇంకా వాడు ఆటోలో మొత్తం గుడి దగ్గరికి వెళ్ళేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరూ చూడండి, మా పెద్దోడు, ఆ తర్వాత మా ఆడపడుచు కొడుకు, వీళ్ళిద్దరూ మంచి అంటే క్లోజ్ అనమాట, మంచి friends. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసినా ఇలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది అండి ఈ vlog. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అనమాట, డ్యాన్స్లు అంతా చేస్తూ ఉన్నారు. జస్ట్ అలా వీడియో అయితే తీసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.